గ్రీన్ ట్యాక్స్ తగ్గింపుతో రవాణా రంగానికి కూటమి ప్రభుత్వం ఉపశమనం కలిగించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ కాకినాడ రూరల్ తూరంగి బొడ్డు చెరువు వద్ద గల కార్యాలయంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు దుగ్గన్న నాగరాజు ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బాబ్జీ మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వ వైఫల్యాల వల్ల తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన లారీ రవాణా రంగాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకోవాలని, లేకుంటే లారీ రవాణా రంగం కనుమరుగయ్యే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా పెట్రోల్, డీజిల్ ధరలతో పాటు ఏటా టోల్ ప్లాజా ఛార్జీలు పెరగడం వల్ల రవాణా రంగం తీవ్రంగా నష్టపోతుందన్నారు. వాహనాల నిర్వహణ, మరమ్మతుల ఖర్చులు అధికంగా అవుతున్నాయన్నారు. అలాగే రవాణా రంగంపై వివిధ పన్నులు, రుసుములు పెంచడం జరిగిందని, రవాణా కోసం వస్తువులను లోడ్, అన్లోడ్ జరిగేటప్పుడు లారీ యాజమాన్యానికి కిరాయి రాకపోవడం వలన ఇబ్బందులు పడుతున్నామన్నారు. రాష్ట్రంలో రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం చూశామని, లారీ రవాణా రంగ సమస్యలు పరిష్కరించకపోతే ఇప్పుడు లారీ యజమానులు ఫైనాన్స్ వాయిదాలు చెల్లించలేక ఆత్మహత్యలు చేసుకోవడం చూస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. లారీ యజమానుల సమస్యలపై జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు పబ్బినేడి దుర్గాప్రసాద్, కర్నీడి పెద్దకాపు, నానాజీ, వేటుకూరి సూర్యనారాయణరాజు, వీర వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ ఆఫీసుల్లో సర్పంచులు కానీ, ఊర్లో మన ఎంపీటీసీలు కానీ ఇవాళ ఆశీలు వాళ్ళే పాడుకుని లారీల మీద ఆశీలు వదిలి చేయడం జరుగుతుంది. ఏమన్నా అంటే నేను ప్రెసిడెంట్ అని చెప్పేసి లారీ ఆఫ్ చేసేయడం జరుగుతుంది. అదే కాకుండా ఇంతకుముందు లారీ లోడ్ అన్లోడ్ అయ్యాక కిరాయి చేతికి ఇచ్చేవారు. ఇప్పుడు అన్లోడ్ అయ్యాక 15 రోజులు కిరాయి కానీ చేతికి ఇవ్వట్లేదు. చేతికంటే అకౌంట్లో వేయట్లేదు. కొంతమంది వేస్తున్నారు, కొంతమంది ఎగదుబ్బేస్తున్నారు కూడా. అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి ఎవరిని అడగాలి కూడా తెలియని పరిస్థితులు కూడా, అది కూడా లారీ బండ్లు చాలా బలయ్యే పరిస్థితులు కూడా ఉంది. దానికి చాలా దాన్ని కూడా సరైన తీర్మానం చేసుకోవడానికి కూడా మా యూనియన్లన్నీ కూడా దాన్ని ముందే మేము చేసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా వెస్ట్ బెంగాల్ బండి మా ఆంధ్రాకి వస్తుంది. ఆ వెస్ట్ బెంగాల్లో వాళ్ళకున్న యూనియన్ బలం ప్రకారంగా 1,50,000 రూపాయల కిరాయికి మన ఆంధ్ర వేసుకు వస్తుంది. అలాగే రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా ఒక 50,000 రూపాయలకి వేసుకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే 2,50,000 ఇటు 50,000 2 లక్షల రూపాయలకి వాళ్ళ క్యాల్కులేషన్ ఖర్చులను తీయగా వాళ్ళకి 30,000 40,000 మిగులుతుంది, వాళ్ళకు కూడా ఎక్కువ మిగలదు. అలాగే మేము కూడా యూనియన్ ఉంది కాబట్టి మేము 1,00,000 రూపాయలు కిరాయి వేసుకెళ్ళి అటు నుంచి 50,000 వేసుకొస్తాం. ఇవన్నీ తీయగా మేము కూడా మాకు కూడా 30,000 మిగులుతుంది. ఈ కిరాయిలు ఎక్కువైపోవడం వల్ల ఇవన్నీ కూడా మాకు మిగిలిపోతాయని చెప్పేసి దిష్టి గవర్నమెంట్ మా మీద లారీ ట్రాన్స్పోర్ట్ రవాణా వ్యవస్థ మీద చాలా పెద్ద మోపు మా మీద భారం వేయడం జరిగింది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్ మోస్ట్ కాబట్టి యూనియన్ల మీద కూడా అవగాహన ఉంది కాబట్టి గతంలో లారీ యూనియన్లు కూడా స్ట్రైక్ అంటే చాలా బలంగా చేస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సీనియర్ మీద ఆయన కూడా అన్ని దీని మీద చాలా ఇబ్బందులు స్టేట్ నాయకులతో కూర్చునే పరిస్థితులు కూడా చాలా రోజు చాలా సార్లు ఉన్నాయి. అంచేత చంద్రబాబు నాయుడు సీఎం గారు కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ న్యాయం చేస్తారని ఆశిస్తూ, అంతకన్నా ముఖ్యంగా ఇవాళ ఫైనాన్స్లు వాయిదాలు కట్టుకోలేక అది కూడా 2-3 వాయిదాల వరకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది లారీ ఓనర్లకి. ఇవాళ ఒక వాయిదా ల్యాబ్స్ ఉంటే రెండో వాయిదా కానీ వస్తే టోల్ గేట్ల దగ్గర ఈ నెంబర్లు ఇచ్చేసి ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు లారీలు ఏదైతే లోడ్ ఉందో ఆ లోడ్తో ఆఫ్ చేసేయడం జరుగుతుంది. మరి ఇక్కడ చూస్తే లారీ ఓనర్కమ్మో వాయిదా కట్టుకోవడానికి ఇప్పుడు 10 రూపాయలు ఇంట్లో ఉండదు. ఆ లారీలో లోడ్ అమ్మ లక్షల కొలిది ఖరీదు చేసి లారీ అది. ఆ లోడు అక్కడికి ఆ ఊరు వెళ్ళకపోతే వాళ్ళకి ఎంతో నష్టం కలుగుతుంది పార్టీలకి. మరి ఆ లోడుతో సహా కూడా ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు సీజ్ చేసి కొన్ని నెలలు కూడా వాళ్ళ దొడ్లో పెట్టుకుని ఆ వాయిదా కడతా కానీ లోడుతో సహా రిలీజ్ చేస్తున్నారు. దాన్ని కూడా చాలా ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. అదే కాకుండా ఇవాళ ఫైనాన్స్ వాయిదాలు కట్టుకోలేక సుమారు రేపు మొన్న ఈ కిరాయిలు లేక లోడ్లు సరిగ్గా లేక దగ్గర దగ్గర 4 లారీ ఓనర్లు గడ్డి మందు తాగి చచ్చిపోవడం జరిగింది. గడ్డి మందు అంటే తాగేటప్పుడే తెలుసా మనిషికి గడ్డి మందు తాగితే మనం బతకమని. వేరే మందు సేవల మందు ఇంకో మందు ఇంకో మందు తాగితే బతుకుతామని తెలుసు, భయపెట్టచ్చు, బెదిరించవచ్చు, దాని ద్వారాగా సాధించవచ్చు కూడా మనిషి. కానీ నేను చచ్చిపోతానని తెలిసిండి కూడా ఒక భార్య పిల్లల్ని అందరినీ నడు రోడ్లో వదిలేసి ఆ వ్యాపారం ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు పట్టుకెళ్ళిపోతుంటే ఆ వ్యాపారం కూడా లేదని చెప్పేసి గడ్డి మందు తాగి బలవంత చావడం కూడా జరుగుతుంది. కొన్ని వేల లారీలు ఇలా వాయిదాలు కట్టుకోలేక అమ్మేసి పరిస్థితి ఉన్నా కూడా లారీ కొనుక్కుని కూడా ఎవడో లేడు. అందుచేత దయచేసి ఇది మా ఆకలి బాధలన్నీ కూడా మా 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 బాధలన్నీ కూడా కలెక్టర్ గారు అయినా మాకు తండ్రి లాంటివారు, అలాగే పార్టీలు కూడా మాకు.